హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మాత్రం చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేయడం లేదు. ప్లీజ్ మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈరోజు భోగి కదా, ఈ వీడియో ఇప్పుడు పెడుతున్నా ఏంటక్క అనుకోవద్దు. ఈ వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది, అందుకనే ఇప్పుడు పోస్ట్ చేయడం అవుతుంది. భోగి కదా, మా పిల్లలకి భోగి అంటే ఏంటో కూడా తెలియదు. వాళ్ళ కోసమని భోగి మంట వేద్దాం అనుకున్నాము. కానీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుంది, భోగి గొయ్యి తీయడం అయితే అవ్వలేదు. అందుకని మా పిల్లలు ఇంకా లేవలేదు. భోగి మంట వేస్తాను రండి అనేసి బలవంతంగా తీసుకొని వచ్చాను. వాళ్ళ కోసమని బయట మంట వేసి వేడి నీళ్ళు మరగబెడుతున్నాను. నా పనిలో నేనుంటే వాళ్ళేమో ఆడుకుంటున్నారు. కాసేపు వాళ్ళు కూడాను చలిగా ఉంది కదని మంట కాగుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా మమ్మీ భోగి మంటేసింది. చూడండి.
అదే మా చిన్నప్పుడు పొంగల్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుండి భోగి కోసమని భోగి పిడకలు తయారు చేసుకునే వాళ్ళము. ఆ పిడకలు ఆరిన తర్వాత దండగా గుచ్చుకునే వాళ్ళము. పోటీ పోటీ అయిపోయే వాళ్ళము, ఎవరి దండ పెద్దగా ఉందని కంపేర్ చేసుకునే వాళ్ళము. అలానే ఇంటింటికి వెళ్ళి కట్టెలు దండుకొని భోగి మంటలో వేసేవాళ్ళము. వేసి నీరు మరగబెట్టుకొని, భోగి నీళ్ళు మరగబెట్టుకొని స్నానం చేసేవాళ్ళము. ఇప్పుడు పిల్లలకి ఇవేవి తెలియవు కదా. మేము కూడాను ఇప్పుడు మా పిల్లల కోసం పెట్టిన నీరైతే మరిగిపోయాయి. ఇంతలోగా మా అమ్మ పిల్లల కోసమని నలుగుపిండి కలిపి పెట్టింది. ఈ నలుగుపిండి పిల్లలకి ఇద్దరికి మా అమ్మ అయితే రాసింది. రాసినంత వరకు అయితే చాలా బాగుంది బాగుంది అన్నారు. కానీ కొద్దిసేపు అది రాసిన తర్వాత ఆరిన తర్వాత దానికి నువ్వుల నూనె పెట్టి మొత్తం రిమూవ్ చేస్తారు కదా, అప్పుడు మాత్రం ఒళ్ళు నొప్పి అయిపోతుంది. ఇంకా మా చిన్నోడైతే అబ్బా నొప్పిగా ఉంది ఇంకా వదిలే అమ్మమ్మ అనేసుకొని ఏడుస్తున్నాడు. ఆ తర్వాత వదిలించిన తర్వాత నలుగంతా వదిలిన తర్వాత పిల్లలకి ఇద్దరికి తలస్నానం అయితే చేయించేసాము. ఇలా నలుగు పెట్టుకోవడం వల్ల బాడీలో ఉండే మురికిపోతుంది, అలానే స్కిన్ ఎలర్జీలు కూడా రావు. మా పిల్లలు స్నానాలు అయిపోయి రెడీ అయిపోయారు. ఇంకా పొంగల్ రోజునైతే మేము ఉదయాన్నే దేవునికి పూజ చేసుకొని, ఇంకా చనిపోయిన పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో చనిపోయిన పెద్దవాళ్ళు, వాళ్ళ కోసమని ఎంతమంది చనిపోయి ఉంటారో వాళ్ళకి ఒక్కొక్కరి తరపున ఒక్కొక్క భోగం అనేది పెట్టుకుంటారు. వీటిని భోగాలు అంటారు. వాళ్ళకి మనం ఎంతమందికి అయితే భోగం పెట్టాలనుకుంటున్నామో అన్ని ఆకుల్లో ఈ విధంగా భోగాలు పెట్టుకుంటాము. అలానే కొత్త బట్టలు అన్నీ వాళ్ళ పేరుని తలుచుకొని ఒక్కొక్కరికి కొత్త బట్టలు చూపించి మూల పెట్టుకుంటాము. పంతులు గారిని కూడా పిలిపించి ఒక్కో భోగాన్ని ఒక్కో పేరుతోటి వాళ్ళ వాళ్ళ పేరుని తలుచుకొని సమర్పించుకుంటాము. అలానే ముత్తైదువులను పిలిచి చనిపోయిన పెద్దల్ని తలుచుకొని వాళ్ళకి పసుపు నూనె కూడా పోసేసాము.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫార్మాలిటీ ఉంటుంది. సంక్రాంతి రోజు ఒక్కొక్కరు ఒక్కో ప్లేస్లో ఒక్కో విధంగా అయితే వాళ్ళ సంక్రాంతిని జరుపుకుంటారు. మా సంక్రాంతి అయితే ఇలా అయింది. ఇంకా మా అమ్మ అయితే సంక్రాంతి అనగానే మనకి గుర్తొచ్చేవి పిండి వంటలు కూడాను. మా అమ్మ అయితే మా కోసమని జంతికలు చేసింది. ప్రజెంటు అందరూ బిజీ లైఫ్ అయిపోయింది. ఫెస్టివల్ టైంలోనే అందరం ఒక దగ్గర కలుసుకుంటున్నాము. ఇంకా మేము అందరం వచ్చాం కదని మా అమ్మ అయితే మా కోసము పిండి వంటలన్నీ తయారు చేయించింది. వేరే వాళ్ళని పిలిచి మరీ చేయించింది. మేమైతే ఈ సంవత్సరం పొంగలు భోగి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు పొంగల్ భోగి అనగానే గుర్తొచ్చేవేంటి కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.